మా పొలంలో నాటేస్తారండి కూలీలు అయితే. ఇక చూడండి. ఇంకా వాన కూడా నాటేస్తారండి.
ఇక మరి మేమేం చేసి మీకు బీకినిచ్చినాం.
ఎవరు?
నాలుగు బత్తాలు వీళ్ళు తెచ్చుకొని మీ నారు మీకే ఉంది అంటే ఇక్కడ రండి, రెండు బత్తాలు నారు. పీక్కోమని చెప్పి అది ఇగో ఈ ముదురునార ఇదంతా వాళ్ళ అట్లా ఇవాళ తెచ్చింది.
నాటేసేస్తున్నారండి. ఇంకో వర్షం అయితే ఫుల్ వస్తుంది. ఇంకా ఆమె అక్కడ కానొచ్చి ఆవిడ మా అత్తయ్య అండి. ఇంకా కూలీలు అయితే నాట్లేస్తారండి. వర్షం అయితే ఫుల్గా వస్తుంది. ఇంకా అండి మాదే అండి. ఈ చల్లటి వాతావరణానికి ఎంత బాగుందండి చేలో అయితే.
పీకుతుంటే వద్దాను దాడా, పీకుతుంటే వద్దాను లేదు, పాలే పీకింది.
నిన్న సగం వేసారండి నాటైతే, ఇంక ఈరోజు సగం వేస్తున్నారు. ఇంకా రైతు వచ్చి అరుస్తాడండి, వాళ్ళు నాటు వేయట్లేదని.
ఫోన్ చేసి ఎక్కడ పీక్కో పీక్కో అని ఎన్నిసార్లు
ఇంకా ఆయన నాటేయట్లేదని ఒకటే అరుస్తానండి వీళ్ళని అయితే. వీళ్ళని మాదైతే నాటు కాలేదు ఇంకా.
ఇది నిన్నటిదే వేస్తాం, ఇగో పాసిపోయింది, ఇరిసేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, తిన్నారా? ఏం చేస్తున్నారు? ఇగో మేమైతే పొలంలో ఉన్నాం, నాటేపిస్తున్నాం కూలోళ్ళతో అయితే. మీరేం పనులు చేస్తున్నారండి? ఒక్కళ్ళు కూడా లైవ్లో రావట్లేదండి.
మరి పీక్కోవాలా? ఎట్లా వేసుకొచ్చుకుంటారు?
బాబాయ్ వేసుకొచ్చినాయి కూడా చిన్న బత్తాలు, చిన్న చిన్న మూటలు వేసుకొచ్చినాయి.
హాయ్ బ్రో, బాగున్నారా? ఏం చేస్తున్నారు?
అదేంది మరి?
బా, చాలా వాతావరణం వస్తుందండి. ఇంకా చూడండి, కూరలు కుక్కర్లు కట్టుకొని వేస్తున్నారు నాటైతే.
ఏడా ఉంది?
ఇంకా చూడండి ఎట్లా అరుచుకుంటారు. Hi hi bro, hi bro, బాగున్నారా? ఏం చేస్తున్నారు? మేమైతే పొలంలో ఉండి నాటేపిస్తున్నాం. బాగున్నా చిన్న, మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? మేమైతే నాటేపిస్తున్నాం. ఏం చేస్తున్నారు చిన్న? హాయ్. ఇగో ఏడుగురిని పంపిందండి మాకైతే కూలోళ్ళని అయితే. మా చిరుమరి. ఇంకెట్లా అరుచుకుంటారు చూడండి ముఠా వాళ్ళు అయితే. హాయ్ హాయ్ అండి, బాగున్నారా? నాకు వాళ్ళు చూడండి ముఠా వాళ్ళు ఎట్లా అరుచుకుంటారు. హాయ్. అక్క లైవ్ ఎలా పెట్టాలి? మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా చిన్న?
చక్కదానం ఏంది చక్కదానం ఆడతారు చిప్స్ ఆపుతారని తెలవదా వాడికి?
ఇక మా ముఠాలు మాత్రం మస్తు హుషారుగా వేస్తారండి నాటైతే. ఇక చూడండి ఎట్లా వేస్తారు, అరుచుకుంటున్నా కూడా వేస్తూనే ఉన్నారు.
రండి రండి.
ఇంకో ఈ నర్సాకి అయితే మస్తు సీనియర్ అండి. చూడండి డ్యాన్స్ అయితే మస్తు చేసిద్ది. నా వీడియోలు చూడండి అండి, ఇవాళ చాలా వేసింది డ్యాన్సులు అయితే. చిరుమరి నారకట్ట.
నువ్వు తీసుకో, నేను వేస్తా.
ఇగో ఇగో ఈ ముందుగా అండి నర్స మస్తు హుషారుగా ముఠాలో మాత్రం ఏమే అండి, మంచిగా అందరిని ఎంటర్టైన్మెంట్ చేసిద్ది. ఇవాళ మాత్రం నా చెల్లె మస్తు వీడియో చేసిందండి ఈ అక్క మాత్రం. నర్సమ్మ పేరు.
హాయ్.
మాది చిరుమరి ఊరు. నాకు అన్ని పనులు వచ్చు కానీ నాటు ఒకటి రాదు.
కానీ 2 ఎకరాల నాటైనా ఆరుగురైనా కూడా మధ్యాహ్నం కల్లా వేస్తారండి. మస్తు సీనియర్లు.
మీరైనా పేక పేకంగా నాసుకొచ్చుకోతా ఇంకా కాదు
ఆయన ముత్యం కూడా వచ్చి అసలు ఎందుకు తీశారు నారు మాకు ఇది అని ఆయన
ఇప్పుడు
అవునా? యూట్యూబ్ ఛానల్ లేదా చిన్న? మరి లైవ్ పెట్టాలా?
నారు శాంతాలే వాళ్ళకి అంత ఎత్తుకొని పోయారట్టుందిగా.
ఏ ఊరు? అందరూ.
అమ్మాయి చేతురా
ఇవాళ మేము వేసే నాకేది
మీడని అక్కడ నారకట్లేనా?
చెప్పు.
చిన్న చిన్న మూటలు మూలన్నీ వేసింది, ఇదంతా పడుతున్నారే, మాకేమైతే.
వెనక ఇంకా నేనైతే నారకట్లు ఇస్తున్నాను.
కాకపోతే
ఇంకా ఏనాక
కావద్దా?
నర్సక్క నీకు
చిన్న చిన్న మూటల పెద్ద మూటలు వేసా పెద్ద పేర్చి
అక్క పేస్ క్లారిటీ రావట్లేదు అక్క, ఇక్కడ వానొస్తుంది అక్క. ఇప్పుడు అక్క మబ్బు పుల్లు పట్టింది, వర్షం పుల్లు వస్తుంది. నా సెల్ తడుతుంది ఇక. అందరు చూస్తారు ఇక్కడ మా అలా వాళ్ళు మెసేజ్ చేస్తారు, చదువుకొని చెప్పాలి. అది
వాళ్ళు పీక్కోరు కూలోళ్ళు వేసుకుని అరక ఇంట్లో కూకుంటే పొద్దుటానికి పీకులు మనం నీకు కూడా తేవద్దా చెప్పు.
అవునా చిన్న?
వాళ్ళకి పీకిచ్చారట మా వాళ్ళు పోయి.
అమ్మాయి శాసమ్మ చూసింది పోయిందే. మరి మంగమ్మ వాళ్ళు కూడా బీక్కుంటారు మరి అని చెప్పి చెప్తే మరి వచ్చి దాదాపు వచ్చి వద్దురా అనొచ్చుగా.
ఇంకా మా ఆయన అక్కడ నుంచి నడిచి వస్తాడు.
మనుషులు నా గోల ఎందుకు అంటారు?
రైతు చూడండి వీళ్ళు ఎట్లా అరుస్తున్నా, మా నాటుకు రావట్లేదని.
వాళ్ళ ఆయన వచ్చి వాళ్ళ నాన్న మా అమ్మ మాకు తెలవదు అని చెప్పండి.
మా బుజ్జి అనక పడింది లేటుందిగా.
కర్రలు ఎక్కువ.
ఆహా.
భలే పెట్టుకుంది.
తడవరక్క అది.
తడవరు.
తడవరు.
వస్తాంలే, ఎందాక వేసుకుంటాం.
చిరుమరి చిన్న మా విలేజ్ అయితే.
వెయ్యమ్మా, మరి ఇందాక నేను కూడా వేసుకుని వచ్చింది కదా. ఒక్కటైపోతే అందరం అలాగే.
ఇక మొత్తం చూపిస్తుంది చూడండి, అట్లా వేస్తున్నారు.
అడిపోయి వచ్చి పోయి పొలం కానీ కొన్ని చేరి ఇంకా రేపు ఎకరా మడికి. మరి అంతలారు వాళ్ళు చేసిన వాళ్ళని వచ్చి పీకద్దా?
ఇంకా చూడండి ఎట్లా వసుకుంటారు.
ఆ? ఓ వెంకటే గారు.
నర్సక్క వాళ్ళు తినరు. అగో ఆమె నర్సక్క.
ఓ మామయ్య.
తినే వంగారు చిన్న మా పొలంలో, వేరే వాళ్ళు తీసి వచ్చారు, మా పొలానికి వచ్చారు.
వాళ్ళైనా మరి కాసి బీకి వచ్చుగా. మరి వాళ్ళు ఊరుకోరు, పీకినారు మనం వేసినామని వాళ్ళ నాటకాలు.
మాది అయిద్దా అక్క నర్సక్క? అయిద్దా? నేను ఇందులో చెప్పిన నర్సక్క అని, ఆ చిన్న నర్సక్క వాళ్ళు అన్నం తినరా అంటుండు.
తిన్నామమ్మ.
ఏంది వాళ్ళు మూటలు మూటలే పీకింది, ఎందుకు కూడా
పెద్ద బీకి పీకినాం రా, ఎకరం వేసుకుని ఇంటికి వద్దారా అని పిలుస్తుందిరా పిల్ల ఊళ్ళో. రెండుల పందర బీకి వచ్చినట్టుగా.
ఏం దగ్గర దగ్గర ఏంది పెట్టారా ఏంది?
ఎవరు పీక్కుర్రు వాళ్ళు అలా.
శాసమ్మ చూసింది కూడా.
లైవ్ ఎలా పెట్టాలంటే చిన్న, ఫస్ట్ యూట్యూబ్లో పోయి ఆడ ప్లస్ ఉంటుంది. ప్లస్ నొక్కిన తర్వాత నా దాంట్లో తట్టుంది ప్రాసెస్, గో లైవ్ అని ఉంది. లైవ్ టచ్ చేసిన తర్వాతకి ఇది ఆడియన్స్ అని ఉంటుంది, ఆడియన్స్ టచ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ అని పడిద్ది, నెక్స్ట్ అని లైవ్ వస్తుంది.
పీకి ఎంతసేపు వాళ్ళ చేను అయిందా అందుకనే అసలు.
ఇంకా మా ఆయన నడుచుకుంటూ వస్తాను చూడండి అండి.
రండి, బాగా రండి.
ఇప్పుడు వెంకటయ్య గారిది కాదు ఏమనేది? వెంకటయ్య గారిది కాదు నారు ఏమనేది ఇప్పుడు?
నారు వాళ్ళు వేసుకుర్రు.
అబ్బాయి ఇటు వద్దబ్బా, ఇంకెందుకే అడిగేసబో.
కూడా మిమ్మల్ని ఎవరు తీసుకోమన్నారు అంటున్నారు. నేను చెప్పలేదు. వాడు ఎందుకు పీకారు మీరు, మాకు పీకినప్పుడు మీరు చేసుకొచ్చారని అంటుండొచ్చు.
అని ఇప్పుడు ఆ మూటలు వేసుకోండి.
అంతే అయ్యా అనేది మీ
కాదు, మా వడ్డీ వేసినప్పుడు అప్పుడే పంపిన బస్తాల పేరు.
మరి
వేసేయరా?
తమాషా వాళ్ళు మేము తీసింది వేసుకొని ఏంది ఇప్పుడు మళ్ళీ తీసుకుంటా అని అంటుండు. ఏం మరి? ఇంకేం కావచ్చా?
తిన్నాడు చిన్న బావ కూడా.
నిజమే.
3.5.
మన చాలే ఇక అది ఎంత వేసపోయారు అంటుండే.
మంది 5 కాదు.
తాతోళ్ళు ఇక మిగిలింది మొత్తం తెస్తారు.
మాట్లాడు. అవసరం ఉంటే అంత మాట్లాడదాము.
మేము ఇచ్చి వచ్చినాం.
అసలు ఆయన ఏనేంటుకుండాడా? ఈయన మూటలు వేసుకుని ఈడ వేసుకుంటే వాళ్ళు ఎప్పుడైనా వేసుకుంటారు అనుకోవచ్చుగా.
వస్తాననే ఉన్నాడు.
ఈ వెంకటే గారు ఆడెందుకు ఉండాలి చేతి దున్నుకుంటారు?
ఆయన లేడు, ఆయన ఇటు పోయిండు. లేకపోతే నాకెందుకు వచ్చి మూటలో? వెంకటయ్య గారు లేడు.
నేను అనగా నేను టాంచి పాసిన అరే అక్కడ ఇంకా నా దాగల దాగల మళ్ళీ ఆడ తెచ్చారు, ఒక మూట కూడా తెలియదు కానీ.